వేశ్యలు క్షమించబడతారు, కపటులు ఖండించబడతారు. సంఘమును ఏర్పాటు చేయడం, చర్చి, ప్రభు రాత్రి భోజనం ప్రారంభించడం, కమ్యూనియన్, సమస్త జనులను శిష్యులనుగా చేయమని చెప్పటం, గ్రేట్ కమిషన్ అనే అంశాలు మొదటిసారిగా ప్రదర్శించబడ్డాయి. వేశ్యలు క్షమించబడతారు. నేను చేసినవన్నీయు నాతో చెప్పేనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయనయందు విశ్వాసముంచిరి. ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. కపటులు ఖండించబడతారు. శాస్త్రులును పరిసయ్యులును మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పువాటినన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే గాని చేయరు. సంఘమును ఏర్పాటు చేయడం, చర్చి. మరియు నీవు పేతురువు, ఈ బండమీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రభు రాత్రి భోజనం ప్రారంభించడం, కమ్యూనియన్. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాని నాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. సమస్త జనులను శిష్యులనుగా చేయమని చెప్పటం గ్రేట్ కమిషన్. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు.